అందరికీ హాయ్ అండి. 7 శనివారాల వెంకటేశ్వర స్వామి వ్రతము సాయంత్రం పూట పూజా విధానము అలాగే పూర్తి వివరణతో ఇక్కడ వివరిస్తున్నాను మీకు. ఇది కదిలించే మంత్రం కూడా నేను మీకు ఇలా స్క్రీన్ పైన పెడుతున్నానండి. లాస్ట్లో అది కదిలించేటప్పుడు పెడుతున్నాను చూడండి, లాస్ట్ వరకు చూడండి వీడియో. ఈ వీడియో కనుక మీకు ఏమైనా నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. లైక్ చేయకుండా ఉంటున్నారు, లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేది వేరే వాళ్ళకి రికమెండ్ అవుతుందండి, వేరే వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది కదా, ఉపయోగపడుతుంది కదా. మీకు నచ్చినట్టయితే వేరే వాళ్ళకైనా ఎవరికైనా యూజ్ అవుతుంది కావాలి అనుకునే వాళ్ళకి ఇది ఈ వీడియో షేర్ చేయండి. ఇక్కడ నేను ఇది కార్తీక మాసంలో చేసుకున్నదండి. ఇది 4వ వారం నాది వ్రతము. ఇది కార్తీక మాసంలో కాబట్టి నేను స్టార్టింగ్లో చూపించాను కదా. అది నేను ఉదయం సాయంత్రం పూట రోజు దీపారాధన చేసుకుంటాను, అలాగే బయట అలా దీపాలు కూడా వెలిగించుకుంటానండి, అందుకని చూపించాను. ముందుగా మనం సాయంత్రం పూట మనం ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. ఇంట్లో ఉదయమైనా సాయంత్రమైనా ముందుగా ఇంట్లోనే చేసుకున్న తర్వాతనే ఇక్కడ దేవుడి దగ్గర మళ్ళీ అన్నీ చూపిస్తున్నాను చూడండి. ముందుగా ఇంట్లో చేసుకొని పూజ గదిలో చేసుకున్న తర్వాత బయట అలా దీపాలు వెలిగించుకొని ఇక్కడ మనము ఉదయం వెలిగించుకున్న ఈ దీపం కుందులలో అది వత్తులు ఉంటాయి కదండి, అవన్నీ తీసేసుకోవాలి. తీసేసుకొని వీటిని ఒకసారి ఇలా తుడుచుకున్న తర్వాత ఇది ఇక్కడ పిండి ప్రమిదలు మీరు ఇప్పుడు సాయంత్రం మళ్ళీ కావాలంటే వెలిగించుకోవచ్చు, లేకపోతే అవి తీసేయొచ్చండి. మీరు ఉదయం పూట వెలిగించుకున్నారు కదా, మీరు ఇప్పుడు సాయంత్రం వద్దు అనుకుంటే తీసేసుకోవచ్చు. నేను మాత్రం 2 పూటల అదే దాంట్లో వత్తులు వేసి ఆ పాత వత్తులు మాత్రం తీసేయాలండి. పాత వత్తులు తీసేసి కొత్త వత్తులు వేసుకొని నూనె వేసుకొని వెలిగించుకోవాలి సాయంత్రం పూట ఒకవేళ కావాలంటే. ఇక్కడ నేను కార్తీక మాసం కాబట్టి స్వామివారికి ఉసిరి దీపం కూడా సమర్పిస్తున్నానండి, అందుకనే ఇలా రెడీ చేసుకుంటున్నాను. ఉసిరికాయలకి గంధంతో ఇలా పెట్టుకొని కుంకుమ బొట్లు పెట్టుకొని ఇలా మట్టి ప్రమిదల్లో ఇలా పెట్టుకుంటున్నానండి. ఈ విధంగా కార్తీక మాసం కాబట్టి ఇలా ఉసిరి దీపం కూడా వెలిగించుకోవచ్చు, చాలా మంచిది. ఇలా అన్నీ రెడీ చేసుకున్నాను. ఇలా చేసుకున్న తర్వాత ఇక్కడ నేను స్క్రీన్ పైన ఇస్తున్నాను చూడండి, ఆ మంత్రమైన చెప్తూ అయినా ఇది ఇలా కదిపించవచ్చండి, కదిలించవచ్చు ఈ కలశాన్ని కానీ ఫోటోని కానీ. లేదా అలా కాదు మాకు ఇదంతా రాదు అనుకుంటే ఈజీగా సింపుల్గా మహాలక్ష్మి అల్వేల్ మంగ వెంకటేశ్వర స్వామియే నమః అని యథాస్థానం ప్రవేశయామి అని చెప్పి ఓం అనుకుంటూ ఆ కలశాన్ని కానీ ఫోటోని కానీ కదిలించవచ్చండి. ఇది కూడా రాదు అనుకుంటే ఓం అనుకుంటూ ఆ కలశాన్ని కానీ ఫోటోని కానీ కదిలిస్తే సరిపోతుందండి.